సచివ వార్డు సచివాలయ ద్వారా ఇసుకను ఆర్డర్ చేసుకునే ఆర్డర్ చేసుకుని పొందే వెసులుబాటును కల్పిస్తున్నాం. మరింత పగడ్బందీగా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగాలంటే ప్రభుత్వంలో భాగస్వాములు. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా దాన్ని విజయవంతంగా అమలు చేసి ప్రజలకు మంచి చేసేది ఉద్యోగులు, అధికారులే. అలాంటి వారికి హక్కుగా రావాల్సిన జీతాలు గత ఐదేళ్లలో వారికి సమయానికి అందలేదు. నేడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఒకటో తేదీనే వారి బ్యాంక్ ఖాతాల్లో జీతాలు పడుతున్నాయి. రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు అండదండలతో వారి ఆనందానికి ఈరోజు మనం చూడగలుగుతున్నాం. అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయం, సూపర్ సిక్స్ పేరుతో ఆరు హామీలు తీసుకొచ్చాం. వీటిలో కొన్నింటిని ఇప్పటికే శ్రీకారం చుట్టాం. మిగిలిన వాటిని త్వరలో అమలు చేస్తాం. ప్రజల జీవన ప్రమాణాలు పెంచే విధంగా కూటమి ప్రభుత్వ నిర్ణయాలు, పథకాలు, పాలసీలు ఉంటాయని మరొక్కసారి తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం ఏర్పడిన నాటికి రాష్ట్ర పరిస్థితి ఏ స్థాయిలో ఉందో ప్రజలకు వివరించేందుకు అధికారంలోకి రాగానే ఏడు అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేశాం. పోలవరం ప్రాజెక్ట్, అమరావతి రాజధాని, విద్యుత్, శాంతి భద్రతలు, మద్యం, పర్యావరణం, ఆర్థిక శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేసి ప్రస్తుత పరిస్థితులు, భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై కూలంకుషంగా చర్చించాం. రానున్న రోజుల్లో కూడా క్షేత్రస్థాయిలో వీటిపై చర్చిస్తాం. ఇసుక దోపిడీ ఎలా జరిగింది, మద్యం పాలసీ ద్వారా ఎలా దోచుకున్నారో ప్రజలకు వివరిస్తాం. సహజ వనరుల దోపిడీని బహిర్గతం చేస్తాం. తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టాం. అందుకే నాటి అక్రమాలపై లోతైన దర్యాప్తు చేసే చేయాలని ఆదేశించాం. అక్రమార్కుల్ని శిక్షించి తీరుతాం. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులపై కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఏడాదికి రాజధానికి పదహైదు వేల కోట్ల ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని కేంద్రం ప్రకటించింది. పోలవరం నిర్మాణానికి హామీ ఇచ్చింది. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లో నోడ్లకు హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి హామీ ఇచ్చింది. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఉపాధి హామీ పనిదినాలు పదహైదు కోట్ల నుండి ఇరవై రెండు కోట్లకు పెంచాలని ఇచ్చిన ప్రతిపాదనపై కేంద్రం ఆమోదించింది. ఈ నిర్ణయంతో యాభై మూడు లక్షల కుటుంబాలకు లబ్ధి జరుగుతుంది. రైల్వే బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు కేటాయించారు. విభజన చట్టంలో ఉన్న అంశాలపై కేంద్ర ప్రభుత్వంతో, తెలంగాణ రాష్ట్రంతో చర్చించి ముందుకు వెళుతున్నాం. ప్రపంచంలో భారతదేశాన్ని సూపర్ పవర్ చేయడానికి కేంద్రం వికసిత్ భారత్ రెండు వేల ఇరవై నాలుగు విజన్ తో విజన్ ని రూపకల్పన చేస్తుంది. ఈ వికసిత్ భారత్ ప్రయాణంలో భాగస్వామి కావడానికి ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విజన్ ఇరవై నలభై ఏడులో రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకుని అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి సందర్భంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ ఇరవై నలభై ఏడును రూపకల్పన చేయబోతున్నాం, విడుదల చేయబోతున్నాం. పబ్లిక్ పాలసీలని బలంగా విశ్వసించే వ్యక్తిని నేను. ఒక పాలసీ ప్రజల జీవితాల్ని, రాష్ట్ర ప్రగతిని మారుస్తుంది అని నేను గట్టిగా నమ్ముతాను. దేశంలో వచ్చిన పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్థిక సంస్కరణ తర్వాత దేశం గమనం మారిపోయింది. వాటిని అందిపుచ్చుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన పాలసీలు అద్భుత ఫలితాలు ఇచ్చాయి. సైబరాబాద్ నిర్మాణంలో నాలెడ్జ్ ఎకానమీతో సంపద సృష్టించాం. నాడు హైదరాబాద్లో ముందు చూపుతో మొదలుపెట్టిన ప్రాజెక్టులను తర్వాత ప్రభుత్వాలు కొనసాగించాయి. దీంతో విజన్ ఇరవై ఇరవై అనేది ముందుగానే పూర్తి స్థాయి ఫలితాలు ఇచ్చింది. నేడు తెలంగాణ రాష్ట్రం దేశంలో అధికంగా తలసరి ఆదాయం పొందుతుంది అంటే దానికి కారణం ఉమ్మడి రాష్ట్రంలో మేము తెచ్చిన పాలసీలేనని సగర్వంగా చెబుతున్నాను. ప్రపంచంలో ప్రపంచంతో పోటీ పడే నగరంగా హైదరాబాద్ ఆవిష్కృతం అవ్వడం వెనుక ప్రధాన కారణం మనం అవలంబించిన ప్రభుత్వ విధానాలే. మన భారతీయులు, తెలుగు ప్రజలు ఇప్పుడు గ్లోబల్ సిటిజన్స్ నుంచి గ్లోబల్ లీడర్లు అవుతున్నారు. నాలెడ్జ్ ఎకానమీలో మన యువత దూసుకుపోతున్నారు. అమెరికాలో ఉండే ఇండియన్స్ తలసరి ఆదాయం ఒక లక్ష పంతొమ్మిది వేల డాలర్లు కాగా, అమెరికాలో ఉండే వైట్ అమెరికన్ తలసరి ఆదాయం అరవై ఐదు వేల డాలర్లు మాత్రమే ఉంది. అమెరికాలో అత్యధిక తలసరి ఆదాయం ఆశిస్తున్న ఇండియాలో అర్జిస్తున్న ఇండియన్స్ లో అగ్రభాగాన మన తెలుగు వాళ్ళని చెప్పడానికి నేనెంతో సంతోషిస్తున్నాను. రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం రానున్న రోజుల్లో నిర్దిష్టమైన విధానాలతో పాలన సాగించబోతున్నాం.
సమర్థవంతమైన నిర్ణయాలతో, నూతన ఆలోచనలతో పదహైదు శాతం వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా దృఢ సంకల్పంతో అడుగులేస్తున్నాం. దేవుని దయ వల్ల ఈసారి సాగునీటి ప్రాజెక్టులకు జూలై నెలలోనే జలకళ వచ్చింది. ఇది రాష్ట్రానికి, రైతాంగానికి శుభ సూచకం. కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులన్నీ నిండాయి. సమర్థ నీటి నిర్వహణ ద్వారా అన్ని ప్రాంతాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నాం. నీటి విలువ తెలిసిన మా ప్రభుత్వం ప్రతి నీటి బొట్టును ఒడిసి పట్టుకుని పొలాలకు అందించే ప్రణాళికని తయారు చే రూపకల్పన చేసుకుంటున్నాం. స్వర్ణ చతుర్భుజ రహదారుల కార్యక్రమంతో దేశంలో ప్రధాన రహదారులు ఎలా అనుసంధానం చేశామో అదే స్ఫూర్తితో నదుల అనుసంధానం కూడా జరగాలనేది మా ఆకాంక్ష. రైతుల ఆదాయాన్ని పెంచి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి వీలుగా నదుల అనుసంధానం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. జాతీయ స్థాయిలో దీన్ని ఒక విధానంగా అమలు చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, పెన్నా నదుల అనుసంధానం అనేది మా ప్రభుత్వ విధానం. రాష్ట్రంలో తాగునీరు, సాగునీరు, పరిశ్రమలకు కావాల్సిన మొత్తం నీరు సమృద్ధిగా అందిస్తాం. గత ప్రభుత్వ అసమర్థతకు దెబ్బతిన్న పోలవరం ప్రాజెక్టును కూడా మళ్లీ ఘాటిలో పెట్టి ముందుకు తీసుకెళ్తాం. గత ప్రభుత్వ అసమర్థ నిర్ణయాలతో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో నిర్మించిన డయాఫామ్ వాలు దెబ్బతిన్నది. ఇప్పుడు కొత్తది నిర్మించడానికి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఈ విషయంలో కేంద్రంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి ముందుకు తీసుకుపోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అమెరికా, కెనడా వంటి దేశాల నుంచి నిపుణులు పిలిపించి కార్యాచరణకు సిద్ధం చేస్తున్నాం. నదుల అనుసంధానంలో కీలకమైన పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసేందుకు ఉన్న అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం. దేశంలోనే తొలిసారి విద్యుత్ సంస్కరణ విద్యుత్ రంగంలో సంస్కరణలకు ఉమ్మడి రాష్ట్ర ఆలోచన కాలంలో ఎంతో solar విద్యుత్ గురించి ఆలోచన చేసి
Come on, give big round of applause. దయచేసి వెళ్ళనివ్వకండి సార్. అయ్యా వెళ్ళి సార్, మీ వెనకాల వచ్చేస్తున్నారు చూసుకోండి.
సోలార్ విండ్ ఎనర్జీ సెక్టార్లో సాంప్రదాయేతర ఇంధన రంగంలో ఉత్తమ
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి వారికి డాగ్ రాక్సీ.
మార్కెట్ పరిణామాలు రెండు వేల ఇరవై ఇరవై ఏడు నాటికి.